ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
రహదారి నిర్మాణ పనులకు భూమిపూజ ఎమ్మెల్యే రామారావు పటేల్. నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని చాత నుండి వీరేగాం వరకు బీటీ రోడ్డు రహదారి నిర్మాణానికి ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా రాకపోకలకు సౌకర్యార్థం రహదారి నిర్మాణానికి ఏడు కిలోమీటర్లను నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల నిధులతో పనులను ప్రారంభించారు. పనుల్లో నాణ్యతలో రాజీ పడకుండా వేగవంతంగా పూర్తి చేయాలని రోడ్డు భవనాలు అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు, అధికారులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే మన భారతీయ జనతా పార్టీ కలలు కన్నారు, ఇక్కడ మన ముధోల్ నియోజకవర్గ ప్రజల కలలు కన్నారు, అది నా అదృష్టంలో, నా భాగ్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నా చాలా గర్వకరంగా ఉంది. ఆ భగవంతుడి ఆశీర్వాదంతో నాకు ఆ మన ముధోల్ బిడ్డలకు కలలు సాకారమైనవి. ఇప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వం, ఇప్పుడే మన చాతా సర్పంచ్ అనిల్ గారు చెప్పారు, అప్పులతోని బంగారు తెలంగాణ అప్పులతోని పెట్టేసి మనకు తాకట్టు పెట్టిన గత ముఖ్యమంత్రి మనకు ఎన్నో విధాల కష్టాలు పెట్టిండు. ఈ సంక్షేమ పథకాలు పొగసాగుంటా కంటిన్యూ చేసుకుంటా ఇంకా డెవలప్మెంట్ చేయాలంటే నాకు కొంత సమయం తగులుతుంది. ఖచ్చితంగా నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ ఎలక్షన్లో ఇక్కడ మీ ఏరియాలో వచ్చినప్పుడు వాగ్దానం చేశాను. హల్దా వాళ్ళు చెప్పారు, సార్ మాకు రోడ్ లేదు, బాగా ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. నేను గెలిచిన తర్వాత తొందరగానే.